కన్యరాశి వారికి అష్టమంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయనప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వాటిని నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వల్ల వాటిని గండాలను ఎలా తప్పించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి. రాశాధిపతి బుధుడు. రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన అంతా నాకు తెలుసు అని చాలా మీకు ఉంటుంది. వాటిని విడనాడి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. పెద్దవారైనచ్చు, చిన్నవారైనచ్చు, ప్రతి ఒక్క వ్యక్తులకు తెలియని శక్తి ఉంటుంది. ఎదుటి వ్యక్తులు ఏదైనా చెప్తూ ఉంటే వినే ప్రయత్నం చేయండి. మంచి అయితే స్వీకరించండి, చెడైతే వదిలేసేయండి. ఈ ఒక్కటి చేయలేదా మీకు తొంభై ఎనిమిది సద్గుణాలు ఉన్న ఈ ఒక్కటి కారణం వలన ఆపద అష్టకష్టాలు మీకు మీరు తెచ్చి మీ తలపైన పెట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగా సప్తమ స్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి. ప్రేమికులు, భార్యాభర్తలు నూతన కార్యక్రమాలు కొంతకాలం వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం. అష్టమంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల దూర, వాయు, జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ప్రభుత్వ అధికారులతో, ఇంట్లో వాళ్ళతో, సహమిత్రులతో గొడవలకు ఇది సరైన సమయం కాదు. వీలైనంత వరకు సర్దుకపోయే ప్రయత్నం చేయండి. అనారోగ్యానికి దూరంగా ఉండండి. వేలకు నిద్ర, వేలకు తిండి, వేలకు సంపూర్ణమైనటువంటి ప్రశాంతతను సంపాదించగలిగినట్లయితే ఇదే కోటి వరాల మూట. లేకపోతే మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళలో పంచాయతీలు, దీర్ఘకాలికమైన వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో నరసింహస్వామి వారికి ఆకుపచ్చ కలిగినటువంటి వస్త్రాలను దానం చేయడం, అంటే కళ్యాణంలో ఏర్పాటు చేయడం, అలాగే మనం కింద చెప్పుకోబోయే విధంగా ఆ పాలల్లో నవధాన్యాలను వేసి వాటిని బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ, గోమాతకు ఏర్పాటు చేయడం వలన రవి యొక్క దోషం తొలగి అనారోగ్యాలు తొలగి దీర్ఘకాలిక వ్యాధులు తగ్గిపోతాయని చెప్పి గమనించాలి. ఆహార ఉత్పత్తులు, క్యాటరింగ్ బిజినెస్, నీటి వ్యాపారస్తులు, స్వయం వృత్తులు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు, అలాగనే ప్రతి కార్యక్రమంలో విజయం కన్యరాశి వారి సొంతం అవ్వాలంటే ఈ చిన్న విధి విధానాన్ని పాటించి తీరాలి.